నాకు అందమైన అమ్మాయిలు పడతారా? నాకు అందమైన అబ్బాయితో పెళ్ళవుతుందా? నాది లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా? నా లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? ఇవన్నీ తెలుసుకోవాలని యువతీ యువకులు ఎంతో ఆశపడుతుంటారు. అయితే సైంటిస్టులు దీనికో పరిష్కారం కనిపెట్టారు. వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం మీరు పుట్టిన నెల తెలిస్తే మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుందో తెలిసిపోతుందట. వాళ్ళు చెప్పే దాని ప్రకారం January లో పుట్టిన వాళ్ళు ఇండిపెండెంట్గా ఉంటారు. వీళ్ళు లీడర్స్గా పుడతారు. చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంటారు. నిజాయితీగా ప్రేమిస్తారు. ఇక February లో పుట్టిన వాళ్లకు సిగ్గు ఎక్కువ, అయితే నిజాయితీగా గౌరవంగా ఉంటారు. వీళ్ళు చాలా రొమాంటిక్ పర్సన్స్. ఇక March లో పుట్టిన వాళ్ళు ట్రావెలింగ్ అంటే ఇష్టపడతారు. వీళ్లకు సిగ్గు ఎక్కువ అయినా చాలా రొమాంటిక్గా ఉంటారు. April లో పుట్టిన వాళ్ళు డైనమిక్గా ఉంటారు. అయితే వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి స్నేహితులను సంప్రదిస్తారు. May నెలలో పుట్టిన వాళ్ళు సొంత నిర్ణయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబాన్ని ప్రేమిస్తారు. ఈ నెలలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా మెజిషియన్స్, యాక్టర్స్ అయ్యే అవకాశం ఉంది. June లో పుట్టిన వాళ్ళు ఫెంటాస్టిక్ లవర్స్. వీళ్ళకు అసూయ ఎక్కువ ఉన్నా రొమాంటిక్గా ఉంటారు. ఇక July లో పుట్టిన వాళ్లకు జాలి ఎక్కువ. వీళ్ళు తమ రిలేషన్స్ను బాగా కాపాడుకుంటారు. August లో పుట్టిన వాళ్ళు రొమాంటిక్ మాత్రమే కాదు, కేరింగ్ అండ్ లవింగ్ కూడా ఉంటారు. September లో పుట్టిన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళు తమ ఫీలింగ్స్ని పైకి చెప్పరు. ఇక October లో పుట్టిన వాళ్ళు చాలా లక్కీ, చాలా ఎమోషనల్గా ఉండే వీళ్ళు అందరినీ ప్రేమిస్తారు. November లో పుట్టిన వాళ్ళు ఫిజికల్గా చాలా అట్రాక్టివ్గా ఉంటారు. వీళ్ళు రొమాంటిక్ పర్సన్స్. ఇక December లో పుట్టిన వాళ్ళు ఫిలాసఫర్స్ అవుతారు. ఇలా మీ పుట్టిన నెల తెలిస్తే మీ లవ్ లైఫ్తో పాటు మీ పార్ట్నర్ గురించి కూడా తెలుసుకోవచ్చు.